ఆ పూలు గిట్ట జబ్బలు
డబ్బులు పెట్టుకో, పూలు రెండు కొబ్బరి ముక్కలు పెట్టుకొని. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కానీ
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నువ్వు బండి స్టార్ట్ చేసి లైట్ పెట్టుకున్నా.
అరే పంతులు ఏడి?
ఓ నువ్వే తీసుకుంటా జల్ది. నివాళ జత తీసుకొస్తాను నీకు. ఒక తప్పు తెచ్చుకోబెట్ట, తప్పు తప్పు తప్పు. నివాళ అంటే ప్లేట్. నువ్వేం చేయాలంటే దేవుని కాడ పెట్టు. 22 తారీఖు నాడు మీరు ఇన్ని అక్షింతలు, ఈ అక్షింతల దంటకు, ఈ అక్షింతల దంటకు ఇంక అక్షింతలు కలిపి మీ నెత్తులలో చల్లుకోండి. మీరు అయోధ్య పోయిన పుణ్యం కలుగుతుంది, మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. 22 తారీఖు నాడు మీ అక్షింతలు ఇన్ని కలిపి అందరి నెత్తుల మీద చల్లుకోండి.
పచ్చ బియ్యంలో
ఆ? దేవుని కాడ పెట్టు. ఆనే ఉండని, ఆనే ఉండు. గాడిగట్ట పోయేద్దాం, రెండు ఇండ్లు ఉన్నాయి.
జై శ్రీ రామ లక్ష్మణ జానకి
జై బోలో.
22 తారీఖు దాకా దేవుని కాడ పెట్టి అక్షింతలు. 22 తారీఖు నాడు అయోధ్యలో రాముని ప్రతిష్ఠ చేస్తురు.
గుడి రాముల వారి గుడి.
గుడి, ఈ గుడి ఓపెన్ చేస్తురు. అవాళ ఈ అక్షింతలకు మన అక్షింతలు ఇన్ని కలిపి మన అందరి నెత్తుల మీద చల్లుకోవాలి. పిల్లలు మీరందరూ చల్లితే మనం ఆడిపోయిన పుణ్యం దొరుకుతుంది, మనం కోరుకున్న కోరిక నెరవేరుతారు. రాముల వారి పుణ్యం అది. 22 తారీఖు దాకా దేవుని కాడ పెట్టింది. దేవుని కాడ పెట్టి 22 తారీఖు నాడు మీరు పూజ చేసి నెత్తుల మీద చల్లుకోరు. అవి మీవి, అవి కలిపి చల్లితే దేవుని కాడ పోయిన పుణ్యం దొరుకుతుంది.
ఆ రోజు
నేను చెప్తా మా ఇంటికి వచ్చి మళ్ళీ.
అంటే ఇంత
కట్నమా? మనం అడుగుతాం.
కర్ణం అడగదు.
ఇవి దేవుని కాడ పెట్టు.
ఇచ్చిన అయోధ్యకే పోతాయి.
దేవుని కాడ పెట్టి 22 తారీఖు నాడు మీరు అందరి
10 లక్షలు చేసిన పేరు పోతుంది.
ఏ ఊళ్ళో లేవు, మా ఊళ్ళో పోతా.
చల్లుకోరు. దేవుని
అక్షంతలు 10 లక్షలు.
ఇవ్వాల్సిన అవసరం లేదు.